హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ హైకోర్టు జాబ్స్కి సంబంధించిన బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో రీసెంట్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేద్దామండి. వాటితో పాటు జనరల్ నాలెడ్జ్ బిట్స్, ఇందులో 50 బిట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం ఏ ఆంధ్రప్రదేశ్ కళకు భౌగోళిక సూచిక ట్యాగ్ ఇచ్చింది? ఆన్సర్ ఆప్షన్ ఏ కొండపల్లి బొమ్మలు. నెక్స్ట్ వన్, ఇటీవల నాట్య కౌముది బిరుదు పొందిన కూచిపూడి నృత్య కళాకారిణి ఎవరు? Answer option C Vanuri Padma. Next one, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాకు స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు పేరు పెట్టబడింది? ఆన్సర్ ఆప్షన్ డి అల్లూరి జిల్లా. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ నుండి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న ముఖ్య నాయకుడు ఎవరు? Answer option B Tanguturi Prakasam Pantulu. Next one, భారతదేశంలో వస్తువులు మరియు సేవల పన్ను GST ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ ఏ 101వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం ప్రకారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? Answer option B article 217. Next one, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం లోక్సభ గురించి వివరిస్తుంది? Answer option C article 81. Next one, ISRO ప్రయోగించిన ఉపగ్రహం ఆదిత్య L1 దేనిని అధ్యయనం చేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి సూర్యుడు. నెక్స్ట్ వన్, నోబెల్ శాంతి బహుమతిని ఎక్కడ ప్రదానం చేస్తారు? Answer option A Norway. Next one, ఇటీవల హాకీలో ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు పొందిన ఆంధ్రప్రదేశ్ క్రీడాకారిణి ఎవరు? Answer option D Sreeja Akula.
నెక్స్ట్ వన్, జాతీయ క్రీడా దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? నేషనల్ స్పోర్ట్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు అంటే August 29. Answer option B. Next one, Lok Sabha సభ్యుడి పదవీ కాలం ఎంత? లోక్సభ సభ్యుడి యొక్క పదవీ కాలం ఆప్షన్ బి 5 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, రాజ్యసభ సభ్యుడి పదవీ కాలం ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 6 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, ఇటీవల ఏ భారతీయ ప్రముఖుడు సమగ్రత అనే పుస్తకాన్ని రాశారు? సమగ్రత అనే పుస్తకాన్ని రాసినది option C S Jaishankar. Next one, Ganga నది ప్రక్షాళన కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన మిషన్ పేరు ఏమిటి? Answer option A Namami Ganga. Next one, భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ దళిత విద్రోహక నిరోధక చట్టం గురించి వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి 10వ షెడ్యూల్. నెక్స్ట్ వన్, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? Answer option A April 7. Next one, భారత పార్లమెంటులో రాష్ట్రాల నుంచి ఎన్నికయ్యే రాజ్యసభ సభ్యుల సంఖ్య ఎంత? Answer option A 238. Next one, home rule ఉద్యమాన్ని ప్రారంభించిన నాయకుడు ఎవరు? హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించినది Balagangadhar Tilak. Option C correct answer. Next one, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం మత స్వాతంత్రపు హక్కు గురించి వివరిస్తుంది? Answer option C article 25 to 28. Next one, Bharat Ratna award పొందిన మొదటి మహిళ ఎవరు? Answer option A Indira Gandhi. Next one, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం రాష్ట్రపతి పాలన గురించి వివరిస్తుంది? Answer option B article 356.
నెక్స్ట్ వన్, భారత సుప్రీంకోర్టు యొక్క మొదటి మహిళా న్యాయమూర్తి ఎవరు? Answer option B justice Fatima B. Next one, ఆంధ్రప్రదేశ్లో క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ఏ ప్రాంతం స్వతంత్ర రాజ్యంగా ప్రకటించబడింది? Answer option A Guntur. Next one, Vijayanagara సామ్రాజ్యం యొక్క తొలి రాజు ఎవరు? Answer option A Harihara Rayalu. Next one, భారతదేశంలో సతీ సహగమనంను నిషేధించిన చట్టాన్ని ఏ గవర్నర్ జనరల్ కాలంలో ప్రవేశపెట్టారు? Answer option A William Bentinck. Next one, Jallianwala Bagh దురంతం ఏ సంవత్సరంలో జరిగింది? Answer option A 1919. Next one, భారతదేశంలో ఖరీఫ్ పంట ఏ నెలలో పండిస్తారు? Answer option A June to September. Next one, Coromandel తీరం ఏ రాష్ట్ర తీర ప్రాంతం? Answer option B Tamil Nadu. Andhra Pradesh తీరాన్ని సర్కార్ తీరం అని పిలుస్తారు. కేరళ తీరాన్ని మలబార్ తీరం అని పిలుస్తారు. నెక్స్ట్ ఒడిస్సా తీరాన్ని ఉత్కల్ తీరం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో ఎర్రగడ్డలు ఎక్కువగా ఏ జిల్లాలో ఉన్నాయి? Answer option B Anantapuram. Next one, భారతదేశంలో అత్యంత పొడవైన నది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ గంగా నది. నెక్స్ట్ వన్, గరీబీ హఠావో నినాదం ఏ పంచవర్ష ప్రణాళికలో ఇవ్వబడింది? ఆన్సర్ ఆప్షన్ బి ఐదవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ వన్, భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? ఆన్సర్ ఆప్షన్ బి 1935. నెక్స్ట్ వన్, భారతదేశంలో వస్తువులు మరియు సేవల పన్ను GST అనేది ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ బి 2017. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక రాజధాని ఏది? Answer option C Visakhapatnam.
నెక్స్ట్ వన్, ప్రాథమిక విధులు భారత రాజ్యాంగంలో ఏ సవరణ ద్వారా చేర్చబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ, 42వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం సమానత్వపు హక్కు గురించి వివరిస్తుంది? Answer option A, Article 14 to 18. Next one, గవర్నర్ను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి, రాష్ట్రపతి. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ అధికార భాషల గురించి వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి, ఎనిమిదవ షెడ్యూల్. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం రాష్ట్రపతి పాలన గురించి వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి, 356వ ఆర్టికల్. నెక్స్ట్ వన్, భారత క్రికెట్ జట్టుకు తొలిసారిగా ప్రపంచ కప్ అందించిన కెప్టెన్ ఎవరు? Answer option B, Kapil Dev. Next one, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఆప్షన్ బి, 13. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం రాజ్యాంగ సవరణ గురించి వివరిస్తుంది? Answer option A, Article 368. Next one, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం ప్రకారం హైకోర్టు రిట్ జారీ చేయగలదు? Answer option C, Article 226. Next one, భారత రాజ్యాంగంలోని ఏ భాగం ప్రాథమిక హక్కుల గురించి వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి, భాగం 3. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగం ప్రకారం హైకోర్టు న్యాయమూర్తుల పదవీ విరమణ వయసు ఎంత? ఆన్సర్ is option B, 62 సంవత్సరాలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.